రైతు మిత్రులకు నమస్కారం. కర్షక నేస్తానికి స్వాగతం. మనము ఏ వీడియో చేసినప్పుడైనా మిత్రులు కొంతమంది ఇంకా సబ్స్క్రైబ్ చేయకుండానే వీడియోను చూస్తున్నటువంటి మిత్రులు చాలామంది ఉన్నారు. దయచేసి వీడియోను పూర్తిగా చూడండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకుంటారని విన్నవిస్తూ, ఇప్పుడు సాగుకు సమయం ఆసన్నమైందని, ఋతుపవనాలు ఆరుద్ర వచ్చింది. ఇప్పుడు 2-3 రోజుల ఆరుద్ర కార్తీ వచ్చి అయినా కూడా ఋతుపవనాలలో మార్పు పెద్దగా ఏం లేదు. అంటే మందకోడిగానే సాగుతున్నటువంటి సమయం ఇది. అందుకోసము రైతు మిత్రులు, ఎందుకంటే నీళ్లు ఎక్కువ ఉండాలి కాబట్టి మనము గత కొంతకాలంగా దాదాపు ఒక 6-7 సంవత్సరాలు, 5-6 సంవత్సరాల కాంచెల్లి వరి వైపే వెళుతున్నాం కాబట్టి వరి వైపు వెళ్లకుండా ప్రత్యామ్నాయ మార్గాలను, ఆ విధమైనటువంటి నీరు తక్కువ తీసుకొని ఎక్కువ దిగుబడులు ఇచ్చేటటువంటి ఆ పంటల వైపు, అంతకన్నా ఎక్కువ దిగుబడులు సాధించేటటువంటి పంటల వైపు, అధిక ఆదాయాన్ని ఇచ్చేటటువంటి పంటల వైపు మీరు ఆకర్షితులు కావాలని కోరుకుంటూ, ఇప్పుడే విడుదలకు సిద్ధమైనటువంటి గరిష్ట ఉష్ణోగ్రతలను తట్టుకొని హెక్టారుకు 2 టన్నుల దిగుబడినిచ్చేటటువంటి కంది వంగడాన్ని, అంటే రెడ్ గ్రామ్ను ICPV అనేటటువంటి పేరుతోని 25444 అనే పేరుతోని ఇక్రిసాట్ శాస్త్రవేత్తలు అభివృద్ధి చేయడం జరిగింది. ICPV 25444 అనే పేరుతోని వీళ్ళు ఇక్రిసాట్ వాళ్ళు కనుగొనడం జరిగింది. ఇది ముఖ్యంగా 45 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతలను కూడా తట్టుకొని అది ధీటైనటువంటి దిగుబడులు, అది ఎంత వేడిదైనా ఎంత ఉష్ణోగ్రతలైనా తట్టుకొని అది పైరు పండేటటువంటి ఆస్కారం ఉన్నటువంటి వెరైటీని వాళ్ళు కనుగొనడం జరిగింది. దీని పంట కాలము కేవలం 125 రోజుల్లో పంట మన చేతికి వస్తుందని చెప్పొచ్చు. అంటే వరి మామూలుగా స్వల్పకాలిక వరి ఎప్పుడైతే 120 రోజులలో పడుతుందో అదే విధమైనటువంటి ఆ పంట కాలంతో ఇది కంది మన చేతికి వచ్చేటటువంటి వెరైటీ ఇది అని చెప్పుకోవచ్చు. ఇది కేవలము 2.5 అడుగుల మాత్రమే పెరగడం వల్ల దీన్ని ఒకేసారి అంత పంట పక్వానికి రావడం వల్ల దీన్ని ఈజీగా మిషన్తోని కోసేటటువంటి ఆస్కారం కూడా ఈ వెరైటీ లోపల ఉన్నది. దీన్ని ఖరీఫ్లో కానీ రబీలో కానీ ఎప్పుడైనా సాగు చేసి మనము ధీటైనటువంటి దిగుబడులు సాధించవచ్చు. ఈ విధంగా కూలీల సమస్యను కానీ తక్కువ ఎరువులతోని ఈ పంటను, ఈ ICPV అనేటటువంటి వెరైటీని మనము ఈ కంది వెరైటీని పండించవచ్చు. అంటే లేబర్ కూడా తక్కువ పడతారు, ఎందుకంటే మనం మిషన్తోనే కోయిస్తున్నాం కాబట్టి నీళ్లు కూడా తక్కువ పడతాయి. అంటే 45 డిగ్రీల సెంటీగ్రేడ్తోని ఆ ఉష్ణోగ్రతలు ఉన్నా కూడా తట్టుకుంటుంది అంటే తప్పకుండా ఇది నీటి అవసరం అనేది తక్కువనే ఉంటుంది, కూలీల అవసరం కూడా తక్కువనే ఉంటుంది. ఎరువులు కూడా మోతాదుగా చాలా తక్కువ వేసినా కూడా పంట దిగుబడులలో ఎలాంటి మార్పు లేదు. మరి మన భారతదేశం లోపల కందిపప్పు వినియోగం అనేది 5 మిలియన్ టన్నులు మనకు అవసరం పడుతుంది. కానీ మన దేశీయంగా మాత్రము 3.5 మిలియన్ టన్నులు మాత్రమే ఉత్పత్తి చేయడం జరుగుతుంది. కాబట్టి మరి దేశీయ అవసరాల కోసము 1.5 మిలియన్ టన్నుల అవసరంగా ఇందుకోసం సంవత్సరానికి రూపాయలు 6,700 కోట్ల దిగుమతుల భారం మన భారతదేశం మీద పడుతుంది. కాబట్టి ఇలాంటి వెరైటీని ఇక్రిసాట్ ద్వారా విడుదలైనటువంటి ఈ ఇంప్రూవ్ చేసినటువంటి ICPV అనేటటువంటి 25444 వంగడాన్ని రైతన్నలు సాగు చేసి ఆ లోటును తీర్చాలని, ఈ వెరైటీ తాండూరు, వికారాబాదు, వరంగల్లు, నల్లగొండ, మెదకు, సంగారెడ్డి లాంటి ప్రాంతాలకు ఇది చాలా అనుకూలమని, చాలా అనువైనదని కూడా వాళ్ళు పేర్కోవడం జరిగింది. కాబట్టి ఇలాంటి మంచి విత్తనాన్ని, కంది విత్తనాన్ని మీరు తెచ్చి సాగు చేసి అధిక దిగుబడులతోని అధిక ఆదాయాన్ని పొందుతారనేటటువంటి ఒక చిన్న మెసేజ్తోని ఈ వీడియో చేయడం జరిగిందని ముగిస్తున్నాను.